అందరికీ వందనాలు. Praise the lord. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుత్థాన దినము ఆదివారము ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తూ మీ అందరికీ పునరుత్థాన దిన శుభాకాంక్షలు తెలియచేస్తూ రెండు ప్రియ దైవ జన్మ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. 116వ కీర్తన 12వ చరణాన్ని మాత్రమే చదువుకుందాం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదివిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు మన జీవితాలలో ఎన్నెన్నో మేలులు చేస్తూ, ఉపకారాలు చేస్తూ, ఎన్నెన్నో అద్భుతాలు మన జీవితంలో జరిగిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు దేవుడు చేస్తున్నటువంటి మేలులన్నిటికీ తన ప్రియ బిడ్డలు, తన భక్తులు ఏమి చేయాలి, ఏమి చేయకూడదా, లేదంటే ఏదైనా చేయాలా అనుకుంటే మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని బైబిల్ స్పష్టంగా మనకు బోధిస్తుంది. ప్రియ దైవజన్మ, దేవుడు ఎన్నో పునరుత్థాన దినాలు మనకిస్తూ వచ్చారు. ఎన్నో ఆదివార దినాలు మన జీవితంలో, మన రక్షణ సాక్ష్యంలో మనం ఒక్కసారి వెనక్కి చూసుకొని ఎన్ని ఆదివారాలు మన రక్షణ జీవితంలో కొనసాగాయో లెక్క పెట్టుకొని ఆలోచిస్తే దేవుడు మన పట్ల చేసిన కార్యాలన్నింటినీ మనకు గుర్తొస్తాయి. అందును బట్టి దేవుణ్ణి మనము స్తుతించటానికి మనము ఎంతైనా ఎంతైనా మరి స్తుతించాలి, ఘనపరచాలి. ఎంత ఘనపరిచినా సరిపడదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే మహారాజు అయిన దావీదు ఏమంటున్నాడంటే, ఆయన చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును అంటూ ఏమన్నాడో చూడండి. ఏమన్నాడంటే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. హల్లెలూయా. రక్షణ పాత్ర చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను అని మహారాజైన దావీదు తెలియచేస్తున్నటువంటి మాట. కాబట్టి ఈయన చేసే కార్యాలకు మనము చేయవలసిన పని ఏమిటి అంటే, మనము మన రక్షణ పాత్ర చేతబుచ్చుకొని దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు, అలాగే ఆయనకు ధూపం వేయట, ప్రార్థన చేయుట, ఆయన రాజ్యం కట్టడంలో మనం ఎప్పుడూ వెనుతీయకూడదు. మందిరానికి వెళ్ళటంలో అసలు వెనుతీయకూడదు. ప్రభు వల్ల కార్యక్రమంలో ఏమాత్రం వెనుకడుగేయకూడదు. ఎందుకంటే నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం కలవాడు అన్నాడు. నిత్య జీవం పొందాలంటే ఆదివారము క్రమంగా జరుగుతున్నటువంటి ప్రభు బల్ల ఆరాధనలో పాలిపంపులు పొందాలి, పాలిపంపులు పుచ్చుకోవాలి, ఆయన శరీరం తీసుకోవాలి, ఆయన రక్తం త్రాగాలి. అందుకే ఆయన చెప్పాడు యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో, మీరు క్షయమైన దాని కొరకు కష్టపడకుడు కానీ అక్షయమైన దాని కొరకు కష్టపడుడి. అది ఆ తండ్రి అయిన దేవుడు మనిషి కుమారునికి ముద్ర వేసి ఉన్నాడు అని యేసుప్రభు వారు చెప్పారు. ఎందుకంటే క్షయమైనది అక్షయమైనది, ఈ క్షయమైనది వేస్ట్ అయిపోతుంది, అక్షయమైనది యేసయ్య శరీరము జీవము కలిగినది. ఆయన శరీరము, నా శరీరం తిను, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము అని యేసు ప్రభు వారు అదే 6వ అధ్యాయంలో 53 నుండి 57 వరకు చెబుతున్నటువంటి మాటలు. కాబట్టి ప్రియదైవజన్మ, ఈ యొక్క ఆదివారము పునరుత్థాన దినము మనం చేయాల్సిన పని ఏంటంటే, దేవుడు చేసిన ఉపకారములు మేలులు తలంచుకుంటూ ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ ముందుకు వెళ్తే ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు దేవాతి దేవుడు మనకున్నటువంటి ప్రతి సమస్యను ఆయన పట్టించుకొని ఆయన సేవా పరిచర్యలో వాడుకోవటానికి దేవుడు మనలను కోరుకున్నాడు. దేవుడు మనలను కోరుకున్నాడు. దైవజన్మ దావీదును కూడా కోరుకున్నాడు. దావీదును ఎలా కోరుకున్నాడంటే, దావీదు దేవుని చిత్తానుసారమైన మనుషుడు అని దావీదును దేవుడు కోరుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము అక్కడ 14వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ మనకు కనపడుతుంది, దావీదు దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడంట. అటువంటి మనసు మనకు ఉండాలని దేవాతి దేవుడు కోరుకుంటూ మరి ఈ ఉదయకాల సమయం పునరుద్ధాన దినములో దేవుడు ఈ విలువైన మాటలు నీకు నాకు అందిస్తున్నాడు. జాగ్రత్తగా విను, హృదయములు భద్రపరచుకో. దేవుని దీవెనలు పొంది ఆయన రాజ్యం కట్టడానికి, ఆయన సంకల్పం నెరవేర్చడానికి నిన్ను పిలిచి ఉన్నాడు అనే విషయాన్ని, నన్ను పిలిచి ఉన్నాడు అనే విషయాన్ని మరచిపోకూడదు దైవ జనాంగమా. God bless you. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు ప్రేంగలి తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ ప్రభువా మేలుకరంగా, ఆశీర్వాదకరంగా దీవించమని ప్రార్థిస్తూ, ఫలింపజేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియాదైవ జనమా, పునరుత్థాన దినం గుర్తుపెట్టుకొని సమయానికి మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించి ఆయన బలమును శక్తిని పొంది రావాలని ప్రేమపూర్వకంగా అందరికి తెలియజేస్తున్నాను. God bless you.